Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కృపావాక్యాన్ని వీక్షిస్తున్న దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ శుభవేళ ప్రభు మాట్లాడుతున్న ఒక మాటను మనం ధ్యానం చేద్దాం. అపోస్తుడైన పౌలు కొరింథీ సంఘానికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో దేవుడు ఏర్పాటు చేసుకునేను అన్న విషయం కనబడుతుంది. ఎవరిని ఏర్పాటు చేసుకున్నాడు? ఏర్పాటు చేయబడిన వ్యక్తి ఎలా ఉండాలి? ఎవరిని ఏర్పాటు చేసుకున్నాడంటే బలహీనులను, లోకములో వెర్రివారిని ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. ఈ ఏర్పాటు చేయబడిన వారు ఎలా ఉండాలి అంటే లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయం అరవై రెండవ వచనంలో చూస్తే, దేవుని మీద ఆనుకునినవాడు, నాగటి మీద చేయి పెట్టినవాడు మరలా వెనుతిరిగి చూడకుండా ముందుకు కొనసాగే అనుభవం కావాలి. ఏర్పాట్లో నీవు ఉన్నావు, ఏర్పాట్లో నువ్వు చేయబడ్డావు, ఏర్పరచుకున్న దేవునితో నువ్వు మమేకమయ్యావు. ఈ రోజున బాప్తిసం పొందినప్పుడే దేవుని మహింపరిచే వ్యక్తులు కనబడుతున్నారు. కాస్త కాలగతి ముందుకు వెళితే దేవుడంటే ఎవరో తెలియని వ్యక్తులుగా మార్చబడుతున్నారు. వాక్యం అంటది కదా, నాగటి మీద చేయి పెట్టిన వాడు వెనుతిరిగి చూడడు. ఈ వీళ్ళు ఎవరు అని అంటే దేవుని చేత ఏర్పాటు చేయబడిన వాళ్ళు. నువ్వు వెనుతిరిగి ఉన్నావా? దేవునితో ముందు కొనసాగుతున్నావా? నువ్వు వెనుతిరిగిన వ్యక్తివైతే దేవుని ఏర్పాటు నీలో లేదని గ్రహించి ప్రార్థించండి. అది దేవునితో కలిసే వ్యక్తివైతే ముందుకు కొనసాగుతూ దేవుణ్ణి సంతోషపరచండి. రెండవదిగా ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయం పదకొండవ వచనంలో చూస్తే, నేను ఏ స్థితిలో ఉన్నను ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉంటాను. దిగంబరైపోయాడు, కురుపిగా మార్చబడ్డాడు. యోబును అందరూ చుట్టుముట్టి ఎన్నెన్నో విషయాలు మాట్లాడారు. కానీ యోబు ఏ స్థితిలో ఉన్నాడో ఆ స్థితిలో సంతృప్తి కలిగిన వ్యక్తిగా దేవుని మాత్రం అవమానపరచలేదు. కొంచెం కష్టం వస్తే, కన్నీళ్ళు వస్తే, ఆక్రందన కలిగితే దేవుడు ఏమాయడని నీవెందుకు అనాలి? దేవుని వైపు చూడండి. ఆయన్ని ఏర్పాటు చేసుకున్నవాడు, ఆయన ఏర్పాటులో నిలబడిన వాళ్ళంట ఒకటి నాగటి మీద చేయిపెట్టి వెనుతిరిగి చూడరు. రెండవదిగా ఏ స్థితిలో ఉన్నారో ఆ స్థితిలో ప్రభువుని సంతోషపరుస్తూ ఉంటారు. మూడోది పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం పదకొండవ వచనము చూస్తే, ఆత్మకు శరీరానికి నిత్య పోరాటములో ఆత్మను సంతోషపెట్టేవారుగా ఉంటారు కానీ శరీరాన్ని సంతోషపెట్టేవారిగా కనబడరని అపోస్తుడైన పేతురు మాట్లాడుతున్నాడు. దేవుని ఏర్పాటు నువ్వు కలిగి ఉంటే నీ శరీరాన్ని సంతోషపెట్టవు, ఆత్మను సంతోషపెడతావు. ఆత్మ నిన్ను ప్రేరేపించిన కొలది, ఆత్మ నిన్ను నడిపించుచున్న కొలది, ప్రార్థన ఎందును, దేవుణ్ణి ఆరాధించుట ఎందును, దేవుని పరిచర్య విషయంలో ఆత్మ నిన్ను ప్రేరేపించిన కొలది నీవు చేయటానికి ఇష్టపడతావు. అలాగును నువ్వు చేయలేకపోతానికి గల కారణం నువ్వు శరీరాన్ని సంతోషపెడుతున్నావు. ఈ రోజున దేవుని ఏర్పాట్లో పిలువబడిన దేవుని బిడ్డలారా, నువ్వు దేన్ని సంతోషపరుస్తున్నావు? ఆత్మనా, లేదనుకుంటే శరీరాన్నా ఈనాడు నువ్వు నిన్ను నువ్వు పరీక్ష చేసుకోగలిగితే దేవుని ఏర్పాట్లో ఉన్న వారిని ఆయన కాపాడుతాడు, విడిపిస్తాడు, నడిపిస్తాడు, ఘనకీర్తినిస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ కలుగచేయును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగల తండ్రి, ఈ మాటలు విన్న నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకో. నన్ను ఏర్పాటు చేసుకున్న దేవునికి నేను కృతజ్ఞులై ఏ స్థితిలోనైనా ఉండాలన్న విషయాన్ని నేర్పించారు ప్రభా. ఆత్మను సంతోషపరిచే నేర్పును మాకు దయచేసి నీ కొరకు మేము బ్రతికే బ్రతుకును అందించమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. మన ఛానల్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు ఈ కృపావాక్యాన్ని పంచండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.
నా కన్న తండ్రి.